హాయ్ అండి. ఇక్కడ మా వారు కొడుతున్న గంట ఏ ఊరిదో మీకు ఎవరికైనా తెలుసా? కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో డోకిపర్రు అనే మహాక్షేత్రంలో శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇది దాదాపు పది సంవత్సరాలు అయింది కట్టింది. కానీ చాలామందికి ఈ ఆలయం గురించి అయితే ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి చాలా అద్భుతమైన దర్శనమిస్తారు. మేము రీసెంట్గా చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. వెళ్ళడం వల్ల మాకు ఈ ఆలయం గురించి అయితే తెలిసింది. ఈ ఆలయము విశాలమైన ప్రాంగణంలో ఎంతో అద్భుతంగా అలవేలు మంగమ్మ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంతో అందంగా నిలువెత్తు విగ్రహాన్ని నిలబెట్టారండి. ఇక్కడ చాలా బాగుంటుంది విగ్రహం కూడా. మీరు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కంపల్సరీగా ఈ ఆలయంలో విగ్రహం ప్రతి ఒక్కరూ చూడవలసింది. ఈ ఆలయంలో మనం దర్శనం చేసుకుంటే చుట్టూరు ఉన్న విగ్రహాలు కూడా చాలా అద్భుతమైన విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఆలయంలో దక్షిణ వేయడానికి కూడా ఏమీ ఉండదు. ఇది ఆలయం సొంతంగా ఆయన ఈ ఆలయ ధర్మకర్త సొంతంగా ఈ ఆలయాన్ని నిర్మించుకున్నారు. భక్తులకి దర్శనమిస్తారు. ప్రతి శనివారం ఈ ఆలయం అస్సలు ఖాళీ ఉండదు. ఈ ఆలయం పక్కనే కోనేరు కూడా ఉందండి. ఇక్కడ నేను కూడా గంట కొడుతున్నాను చూడండి. ప్రతి ఒక్కరూ ఈ డోకిపర్రు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.